హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన అమౌంట్ 17వ విడత 2000 రూపాయలు అయితే ఈ రోజు నుంచి రైతుల ఖాతాల్లో జమ కానున్నాయి. అయితే ఎప్పుడు జమ అవుతాయి, ఎవరెవరికి జమ అవుతాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ డబ్బులు. ప్రధాని నరేంద్ర మోదీ ఈరోజు 17వ విడత పీఎం కిసాన్ నిధులను రైతుల ఖాతాల్లోకి విడుదల చేయనున్నారు. వారణాసిలో ఈరోజు పీఎం మోదీ పర్యటించనున్నారు. ఈ సందర్భంగా ఆయన 9.26 కోట్ల మంది రైతుల ఖాతాల్లో ఈ 20,000 కోట్ల రూపాయలనైతే జమ చేయనున్నారు. దీంతో పాటు 30,000కు పైగా స్వయం సహాయక బృందాలకు మోదీ సర్టిఫికెట్లు జారీ చేస్తారు. కాగా రైతులకు కేంద్రం ప్రతి సంవత్సరం 3 విడతల్లో 6,000 రూపాయలు అయితే నగదు సాయం అందిస్తున్న సంగతి తెలిసిందే. సో ఎవరైతే ఈ కేవైసీ కంప్లీట్ చేసుకొని ఉన్నారో వాళ్ళందరికీ ఈరోజు ఉదయం 11 గంటలకు వారి ఖాతాల్లో ఈ పీఎం కిసాన్ 2000 రూపాయలు అయితే జమ కానున్నాయి. ఒకవేళ మీరు పీఎం కిసాన్ ఈకేవైసీ చేసుకున్నారో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఈకేవైసీ కంప్లీట్ చేసుకోకపోతే ఈకేవైసీ చేసుకోండి. మీరు మొబైల్లో కూడా ఈకేవైసీ అయితే చేసుకోవచ్చు. ఓకే.